హాయ్ గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన డ్రైవర్ సోదరి సోదరమణులందరికీ కూడాను, ఆ Driving చేసే ప్రతి ఒక్కరికి కూడాను Driving అంటే ఒక ప్యాషన్, నిజంగా చాలా బాగుంటుంది. దీనికి సంబంధించి నేను కొత్తగా Driving నేర్చుకునే వాళ్ళ గురించి కూడాను ఒక వీడియో చేశాను ఒక నాకు టైంలో, అది నా యూట్యూబ్లోనే ఉంది, మీరు చూడొచ్చు, నో ప్రాబ్లం. అయితే ఈరోజు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. మనకి ఎప్పుడన్నా సంథింగ్ Driving చేస్తానే ఉంటాం, అది నైట్ కావచ్చు పగలు కావచ్చు, సాధ్యమైనంత వరకు పగల్లోనే ఎక్కువగా మనం Driving అనేది ఇష్టపడతాం. అయితే ఎప్పుడన్నా పగలు కానీ రాత్రి కానీ Driving అప్పుడు నిద్ర వచ్చినప్పుడు ఏం చేయాలి? అందులో ఒంటరిగా ఉంటప్పుడు, ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నాను, కారులో వెళ్తున్నాను, ఒంటరిగానే ఉన్నాను, ఒంటరిగా ఉన్నప్పుడు నిద్ర వస్తుంది, అప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి ఒక చిన్న చిట్కా అనమాట. అప్పుడు నిద్ర రాకుండా ఉండాలంటే కంపల్సరీగా క్లాప్స్ కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. క్లాప్స్ అంటే నేను ట్రై చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, అది మీ ఇష్టం, ట్రై చేసినా ఓకే, చేయకపోయినా. ఈ క్లాప్స్ కొట్టడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇంకొక చిట్కా ఉంది, పాట పాడాలి. అది మీ ఇష్టం, అది దేవుడి పాట కావచ్చు, ఇంకొక పాట కావచ్చు, ఇంకొక పాట కావచ్చు. నేనైతే నాకు ఇష్టమైనటువంటి ఆల్ టైమ్ గ్రేట్ ఇష్టమైనటువంటి సాంగ్ నేను పాడతాను. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వు నువ్వెళ్ళే బడిలో నా పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. Super super super. ఇలా ఒక్కళ్ళ పాట పాడుకుంటూ మన స్నేహితుడు ఉన్నాడు కదా, oh my God, sorry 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 మన స్నేహితుడు ఎవరో కాదు, మన ఫోనే. మన స్నేహితుడు మన ఫోనే. సో మన ఫోన్తో మనం మాట్లాడుకుంటా, పాటలు పాడుకుంటా, చప్పట్లు కొట్టుకుంటా గనక చేయగలుగుతుంటూ వెళ్తే మనం గమ్యం చేరవచ్చు. ఇది ఒక చిట్కా అంతే, అంతేకాని చేయాలని రూల్ ఏం లేదు. సాధ్యమైనంత వరకు సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ గనక నిద్ర అనేది ఉంటే గనక అసలు డ్రైవింగ్లో ఎటువంటి నిద్ర అనేది రాదు. ఇంకొకటి, రీసెంట్గా నేను ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను, అది ఇప్పుడు తీసుకురాలేదు, మీకు చూపిస్తా ఈసారి ఎప్పుడన్నా. అది కనుక సీట్ కింద ఒకటి, I mean సీట్లో వేసుకునేటిది ఏంటిది అండ్ బ్రాస్లెట్ లాంటిది ఒకటి ఉంటుందన్నమాట. అది బ్లడ్ సర్క్యులేషన్ని బాగా ఇంప్రూవ్ చేయటం వల్ల ఏమవుతుందంటే నిద్ర అనేది రాదు Driving చేసేటప్పుడు. అదొక బెనిఫిట్ నేను చూశాను. రీసెంట్గా ఒక హైదరాబాద్ వెళ్ళినప్పుడు అది ఆ రెండింటిని యూజ్ చేశాను నేను. చేయటం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ప్రతిదీ కూడాను మనం తీసుకున్న దాన్ని గురించి చెప్పడంలో ఉన్నటువంటి ఆనందం చాలా బాగుంటుంది. అది నేను తీసుకున్నాను కాబట్టి, రిజల్ట్ తీసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. Thanks to guys. ఈరోజు చెప్పినటువంటి చిట్కాలని మీరు పాటిస్తారని ఆశిస్తూ మీ black star Jayanendra. Thank you. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.